Hello friends, welcome back to our channel. స్వాతంత్ర్య సమరయోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్ల కోటాపై బంగ్లాదేశ్లో మొదలైన ఆందోళనలు తీవ్ర సంక్షోభానికి దారితీశాయి. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి దేశం వీడారు. సైన్యం మద్దతుతో తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు జరిగింది. నోబెల్ అవార్డు గ్రహీత మహమ్మద్ యూనస్ సారథ్యంలో సర్కారు ఏర్పాటైంది. అయితే ఇక్కడ ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతుండగా శాంతి భద్రతలు అదుపులోకి రాలేదు. షేక్ హసీనా మద్దతుదారులకు చెందిన సంస్థలు, వ్యాపార సముదాయాలపై దాడులు ఆగడం లేదు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పొరుగు దేశంలో సంక్షోభంతో అప్రమత్తమైన భారత్ సరిహద్దుల్లో నిఘాను పెంచింది. ఇదే సమయంలో ఆశ్రయం కల్పించాలని కోరుతూ పెద్ద సంఖ్యలో బంగ్లాదేశీలు భారత సరిహద్దులకు చేరుకుంటున్నారు. పశ్చిమ బెంగాల్లోని జల్పాయిగురి జిల్లా వద్ద భారత్ బంగ్లాదేశ్ అంతర్జాతీయ సరిహద్దుకు వందలాది మంది చేరుకుని తమను అనుమతించాలని వేడుకుంటున్నారు. గతవారం ఉదయం నుంచి జిల్లాలోని దక్షిణ బెరుబరి గ్రామ పంచాయతీ పరిధిలోని అవుట్ పోస్టుకు పలు దఫాలుగా బంగ్లాదేశ్ పౌరులు వచ్చినట్టు బీఎస్ఎఫ్ వర్గాలు వెల్లడించాయి. బంగ్లాదేశ్లోని పంచగఢ్ సహా మరో 5 జిల్లాలు జల్పాయిగురి సరిహద్దులోనే ఉంటాయి. ఉదయం ఒక్కసారిగా బంగ్లాదేశ్ నుంచి 300 మందికి పైగా బంగ్లాదేశీయులు అవుట్ పోస్టుకు చేరుకున్నారు. తర్వాత మరో 120 మంది వచ్చారు. సాయంత్రం మరో 40 మంది లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఇనుప కంచె వద్దకు వచ్చిన వారంతా దేశంలో నెలకొన్న భయానక పరిస్థితులను వివరించి భారత్లో ఆశ్రయం కల్పించాలని వేడుకున్నారు. వారిని బీఎస్ఎఫ్ సిబ్బంది అడ్డుకున్నారు. అలాగే బంగ్లాదేశ్ బార్డర్ గార్డులు వెనక్కి వచ్చేయాలని వారికి చెప్పారు. చివరకు సాయంత్రం వారంతా నిరాశతో వెళ్లిపోయారని బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. దీనిపై ఓ ప్రకటన విడుదల చేసిన బీఎస్ఎఫ్ అంతర్జాతీయ సరిహద్దుల్లోని 2 సెక్టార్ల వద్ద వందలాది మంది బంగ్లాదేశీయులు గుమిగూడారు. వారి దేశంలో జరుగుతున్న దాడులకు భయపడి భారత్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. బీఎస్ఎఫ్ సిబ్బంది అసాధారణమైన అప్రమత్తతతో ఈ పరిస్థితులకు వేగంగా స్పందించారు. సరిహద్దు భద్రత దృష్ట్యా గుమిగూడిన బంగ్లాదేశ్ జాతీయుల భద్రతకు భరోసా ఇచ్చారని ప్రకటించింది. అటు బంగ్లాతో 4096 కిలోమీటర్ల పొడవునా ఉన్న సరిహద్దులో బీఎస్ఎఫ్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. క్షేత్రస్థాయి కమాండర్లు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. బంగ్లాదేశ్లో సంక్షోభం తలెత్తిన వెంటనే బీఎస్ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి బెంగాల్ సరిహద్దుల్లోని జిల్లాకు చేరుకుని అధికారులతో సమావేశమయ్యారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ప్రశాంతంగా ఉన్నప్పటికీ అప్రమత్తంగా ఉన్నామని బీఎస్ఎఫ్ బలగాలు వెల్లడించాయి. దాడుల భయంతో వస్తున్న బంగ్లాదేశ్ పౌరుల్లో అవామీ లీగ్ నాయకులు, మైనారిటీలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.